Hi hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేనైతే ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అలాగే ఈ వ్లాగ్ వచ్చేసరికి నిన్న నైట్ వ్లాగ్ అనమాట. నిన్న నైట్ నేను డిన్నర్కి ప్రిపేర్ చేస్తుంటే ఒక చిన్న వ్లాగ్ అయితే తీశాను. ఈ డిన్నర్లోకి నేనైతే చూస్తున్నారు కదా, ఇక్కడ ఉప్మా అయితే ప్రిపేర్ చేద్దామని నేను రవ్వనైతే తీస్తున్నాను అనమాట. ఇది వచ్చేసరికి గోధుమ రవ్వ అండి. కొద్దిగా బాబుకి కొంచెం మోషన్స్ వామిటింగ్స్ లాగా ఉండే అదైతే తగ్గిపోయింది, పర్లేదు. బట్ వాడైతే రైస్ తినట్లేదు, అందుకని కొద్దిగా ఉప్మా చేద్దామని చెప్పి నేనైతే ఇది చేస్తున్నాను అనమాట. మాకు డిన్నర్లోకి రైస్ అయితే ఆల్రెడీ వండేసాను. కర్రీ వచ్చేసరికి ఎగ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ మనము రెండు నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక సైడ్ అయితే ఉప్మా చేస్తున్నాను, ఇంకో సైడ్ మాత్రం నేను ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అసలు వీడియో తీయాలంటే మాత్రం నేను అసలు ఫోన్ని చాలాసేపు సెట్ చేశాను అనమాట, అస్సలు ఉండట్లేదు. చూడండి, ఎగ్ కర్రీలోకి ఎగ్స్ అయితే పోస్తున్నానండి. ఆల్రెడీ ఆనియన్స్ అయితే మనకి ఆనియన్స్ కర్రీలాగా ప్రిపేర్ అయ్యింది. ఇప్పుడైతే ఎగ్ అయితే వేస్తున్నాను. మా స్మైలీ పాపను వీడియో తీయమంటే అసలు అది నన్ను కాకుండా ఎక్కడెక్కడో తీస్తుంది. అందుకోసమని నేను తనని బయటికి వెళ్ళ వెళ్ళమని చెప్పి నేనైతే ఫోన్ అయితే ఇక్కడ మనకి అందుబాటులో వీడియో పడేలాగా పెట్టుకొని వీడియో అయితే చేస్తున్నాను. అయినా పూర్తిగా ఏం పర్లేదు, ఏదో కొద్దిగా అయితే నేను సెట్ చేశానన్నమాట. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూస్తున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనండి. అలాగే ఇక్కడ వచ్చేసరికి అయితే గోధుమ రవ్వ అయితే ముందుగా ఆయిల్ వేసి వేయించేసుకోవాలండి. వేయించకపోతే మాత్రం అసలు అది టేస్ట్ ఉండదు. ఖచ్చితంగా ఉప్మా అనేది రవ్వ అనేది వేయించేసుకోవాలి. గోధుమ రవ్వ అయినా మనము నార్మల్గా ఉప్మా రవ్వ అయినా కూడా ఆయిల్ వేసి లేదంటే నెయ్యి వేసి వేయించేసుకున్న తర్వాతే ఉప్మా అనేది ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుందన్నమాట టేస్ట్ అయితే. నేను మాత్రం ఇలాగే చేస్తాను. మీకు మీరు ఎలా చేసుకుంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొందరు వేయించకుండానే చేస్తారని చేస్తారండి, అందుకోసం అని చెప్తున్నాను. ఇక్కడైతే నేను రవ్వ అయితే వేయించేసి ఒక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను అనమాట. ఇందులోకి నేను ఎక్కువగా ఏం వేయట్లేదండి, పోపు దినుసులు మాత్రం. అంటే మనము పల్లీలు అలాగే శనగపప్పు లాంటివి వేస్తుంటాం కదా, అవైతే ఏం వేయట్లేదు. ఎందుకంటే మా ఇప్పుడు కొద్దిగా వాడు ఇప్పుడిప్పుడే సెట్ అవుతుంది కాబట్టి అవి వేస్తే మళ్ళీ గ్యాస్ ప్రాబ్లం లాగా వస్తుందని చెప్పేసి వేయట్లేదు. లైట్గా కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, అలాగే మనకి కరివేపాకు లాంటివి వేస్తున్నాను అనమాట. సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాను. అది కూడా ఏం తింటాడో ఏమో చూడాలి. టూ త్రీ డేస్ నుంచి పాపం వాడు అన్నమే తినట్లేదు. ఏదో మన ఉప్మా, అలాగే మనకి ఉప్మా కూడా ఈరోజే పెడుతున్నానండి. పూర్తిగా మోషన్స్ కంప్లీట్ అయిన తర్వాత తగ్గిన తర్వాతే ఇదైతే పెడుతున్నాను అనమాట. అసలు ఉప్మా కూడా పెట్టొద్దు, బట్ వాడు ఇదే తింటాడంట. ఇంకా సన్న రవ్వ చేయమన్నాడు, అదే మన ఉప్మా రవ్వతో చేయమన్నాడు. అది ఇంకా అసలు అది పెట్టొద్దు కాబట్టి ఇది ఇది గోధుమ రవ్వ అయితే కొద్దిగా బెటర్, రైస్ లాగా ఉంటుందని చెప్పి ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ టూ డేస్ నుంచి వాడు అసలు రైసే తినలేదు. ఏమున్నా మన ఇడ్లీ టిఫిన్స్ మాత్రమే తింటున్నాడు అనమాట. అందులో ఇడ్లీ మాత్రమే. ఏవి పెట్టాలన్నా కూడా కొంచెం ఇబ్బంది, భయం అవుతుంది అనమాట. అంటే అవి తింటే కొద్దిగా ఆయిల్ ఆయిల్ ఫుడ్ కాబట్టి పడదు.
అందుకోసమని ఇలాగైతే ప్రిపేర్ చేస్తున్నాను. వానికి మొత్తం ఆల్మోస్ట్ ఇడ్లీయే నేను పెట్టానండి. అలాగే ఓఆర్ఎస్ లాంటివి తాపించాను. తగ్గిందండి, ఇప్పుడైతే ఏం పర్లేదు, అసలు మొత్తం తగ్గిపోయింది, నార్మల్ అయిపోయాడు. స్కూల్కి కూడా వెళ్తాడనమాట. ఈరోజు ఈరోజు అయితే నేనే ఇంటి దగ్గర ఉంచాను. ఈ టూ డేస్ వాడు ఏం తినలే కాబట్టి ఈరోజు ఇంటి దగ్గర ఉంచితే కొంచెం ఫుడ్ తింటేనే కదా కొంచెం యాక్టివ్గా అవుతాడని చెప్పేసి ఈరోజు స్కూల్ కూడా ఏం ఏం పంపించలేదు. ఇది నిన్నటిలాగండి, ఓకేనా? నిన్నటి నైట్ వ్లాగ్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి ఉప్మాకైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో వాటర్ కూడా యాడ్ చేశాను అనమాట. కొద్దిగా మరిగిన తర్వాత ఈ గోధుమ రవ్వ అనేది అందులో పోస్తాను. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, బట్ ఎందుకో అలా చెప్పాలనిపించి చెప్పేస్తున్నాను అనమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇదైతే నేను వాడి కోసమే చేశాను, సాబ్దాన్ అనమాట. సాబ్దాన్ మీకు ఎంతమందికి ఇష్టమో కామ్ కామెంట్ చేయండి. సగ్గుబియ్యం అంటారు కదా, అదైతే మంచిగా మనకి పాయసం లాగా ప్రిపేర్ చేశానండి. చాలా బాగా వచ్చింది, నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. అసలు నేను తిన టేస్ట్ బాగుంది అంటున్నానంటే చాలా నాకు అసలు నచ్చింది అనమాట, బాగుంది. వాడు కూడా కొద్దిగా వేస్తే తిన్నాడు. ఈవినింగ్ చేశానమాట, మార్నింగ్ నుంచి ఏం తినలేదు, ఈవినింగ్ చేస్తే కొద్దిగా అదైతే తిన్నాడు. ఇప్పుడు వచ్చేసరికి ఉప్మా ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ రైస్ తినమంటే అస్సలు తినట్లేదు వాడు. రైస్ పెరుగు కలిపి పెట్టమని చెప్పారు. అసలు పెరుగు అంటే వాడు కర్రీ వేసుకుంటేనే పెరుగుతో తింటాడనమాట. అసలు పెరుగు కూడా వద్దని చెప్పాడు. అందుకోసమని నేనైతే వాడి కోసం ఉప్మా అయితే ప్రిపేర్ చేసా చేస్తున్నాను. అలాగే చూసారు కదా, ఎగ్ కర్రీ అయితే కూడా కంప్లీట్గా కంప్లీట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసరికి చూడండి, కొద్దిగా ధనియా పౌడర్ వేసి ఇక్కడ వచ్చేసరికి కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఆల్మోస్ట్ ఎగ్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి ఈరోజు అయితే. ఇంత హడావిడిగా వీడియో తీసుకుంటూ చేస్తున్నా కూడా ఒక్కోసారి నాకు కరెక్ట్గా రాదు. ఈరోజు మాత్రం మంచి టేస్టీగా వచ్చిందనమాట కర్రీ అయితే. అలాగే మీరు ఏమేమి ఏమేమి కర్రీస్ చేసుకున్నారో ఈ రోజుది ఈరోజు చెప్పండి, ఓకేనా? ఇది నిన్నటి వ్లాగ్, బట్ మీరు ఈ రోజు ఏం చేసుకున్నారో కామెంట్ చేసి చేయండి. లంచ్లోకి ఏమేమి కర్రీస్ చేసుకున్నారు, ఏం వంటలు చేసుకున్నారు అనేది మీరు కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మిస్ చేయొద్దు. అలాగే ఇది వచ్చేసరికి చూస్తున్నారు కదా, మీషోలో తీసుకున్న ఫ్రిడ్జ్లో స్టోరేజ్ బాక్సెస్ అని మీకు తెలుసు కదా, ఆల్మోస్ట్ వీడియో చేశాను. ఇందులో కొత్తిమీర అయితే పెట్టానండి. చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనం తెచ్చిన వెంటనే ఇందులో స్టోర్ చేసుకున్నామంటే అసలు నాకు ఫైవ్ డేస్ అయినా కూడా అస్సలు ఖరాబ్ కావట్లేదు, మనకి చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఎవరైనా మీకు ఇట్లాంటి బాక్సెస్ కావాలనుకుంటే మీషోలో ట్రై చేయండి. తక్కువ ప్రైస్లో మంచి కలెక్షన్, మంచి బాక్సెస్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోకుండా తీసుకోండి. ఎందుకంటే మనము ఫ్రిడ్జ్లో కవర్లలో పెట్టి పెడుతుంటాము, అది కవర్లలో పెడితే వాడిపోతున్నాయి. బట్ ఇట్లాంటి బాక్సులలో మాత్రం చాలా బాగుంటున్నాయండి. పెట్టిన వెంటనే తే తెచ్చిన వెంటనే మంచిగా కట్ చేసుకుని ఆ బాక్స్లలో స్టోరేజ్ చేసుకుంటే మనకి వారం రోజులైనా ఖరాబ్ కావట్లేదు, ఓకేనా? అలాగే ఇదైతే ఎగ్ కర్రీ ప్రిపేర్ అయిపోయింది. కర్రీ అయితే నేను గ్యాస్ ఆల్మోస్ట్ బంద్ చేశాను, మీకోసం ఒకసారి చూపిస్తున్నాను చూడండి కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చేయండి. అలాగే మనకి వీడియో చూస్తున్న వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా అయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? Thank like చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఊరికే చెప్తుంది అనుకోకండి, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తేనే మన ఛానల్ ఇంకా ముందుకెళ్తుంది అనమాట, ఓకేనా? Thank you so much అండి. Thank you so much all. Okay, bye.